మన వాళ్ళు నాసిక్లోని కాలారం దేవాలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తారు. ఎవరైనా అడ్డుకుంటే మనం సత్యాగ్రహం చేయాలి.
నాయక్, అస్పృశ్యులకు ఆలయ ప్రవేశం కంటే రాజకీయ హక్కులు చాలా ముఖ్యం.
మీరు ముందుండి నడిపించండి చాలు, మిగిలిందంతా మేం చూసుకుంటాం.
సరే భావరావు, అయితే కాలారం దేవాలయ ధర్మకర్తలకు మన సత్యాగ్రహం గురించి తాకీదు పంపించండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో
చూడండి, మనం అస్పృశ్యులకు వార్తాపత్రిక ద్వారా సమాధానం ఇస్తున్నాం. ఇది నేను మీకు చదివి వినిపిస్తాను. కోహినూరు సంపాదకులు శ్రీ నారాయణ గార్గిల్ గారికి పంచవటి శ్రీ కాళారాం దేవాలయ ధర్మకర్తలు ఆలయానికి సొంతదారులు కారు. ఆలయ సాంప్రదాయాలలో జోక్యం చేసుకునే హక్కు వారికి ఎంత మాత్రమూ లేదు. ఈ ఆలయ నిర్మాణం జరిగిన నాటి నుండి మా పూర్వీకులు ఇక్కడ అర్చకులుగా నియమింపబడ్డారు. వంశపారపర్యంగా అర్చకులమైన మేము ఇక్కడ అన్ని విధులను నిర్వహిస్తూ దేవాలయంపై సర్వాధికారాలు కలిగి ఉన్నాం. శ్రీ కాళారాం దేవాలయ ధర్మకర్తలు వారి హక్కులను దుర్వినియోగపరుస్తూ అస్పృశ్యులకు ప్రవేశం కల్పించి ఆలయ పవిత్రతకు భంగం కలిగించాలనుకుంటే మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆలయ ప్రవేశం చేయాలి, చేయాలి. ఆలయ ప్రవేశం చేయాలి, చేయాలి.
త్వరగా త్వరగా తలుపులన్నీ మూసేయండి. ఆలయ ప్రవేశం, ఆలయ ప్రవేశం.
आधी नमन बाबासाहेब आंबेडकराला, अव आमच्या कुलदैवताला आणि मग महात्मा ज्योतिबा फुल्याला आणि तसंच छत्रपती श्री शाहू राजाला.
ఆలయ ప్రవేశం, ఆలయ ప్రవేశం, ఆలయ ప్రవేశం, ఆలయ ప్రవేశం. Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar.
జిల్లా మేజిస్ట్రేట్ వారి ఆదేశాల ప్రకారం ఆలయ ద్వారాలన్నీ మూసేశారు.
మనం ఎలాగైనా ఆలయం లోపలికి ప్రవేశించి దేవుణ్ణి ప్రార్థించాలి. సత్యాగ్రహం తప్ప మరో మార్గం లేదని నా ఉద్దేశం. భౌరవ్, మన వాళ్ళని నాలుగు ద్వారాల దగ్గర ఉంచు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఆలయ ద్వారాలు తెరిస్తే ముందు మనమే లోపలికి ప్రవేశించాలి.
फकीरी में जो सुख पायो राम भजन में, जो सुख पायो राम भजन में, सो सुख नाही अमीरी में। मन लागो मेरो यार फकीरी में, मन लागो मेरो यार फकीरी में।
డాక్టర్ అంబేద్కర్, ప్రజల్ని దేవాలయంలోకి ప్రవేశించనివ్వకుండా ద్వారాల కడ్డుగా గుమ్మికూడటం నేరం అని మీకు తెలియదా?
మిస్టర్ గార్డెన్, అది నాకు తెలుసు.
నేను ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం 144వ సెక్షన్ విధించి నలుగురిని మాత్రం అనుమతిస్తే?
ఆలయ ప్రవేశం జరిగే వరకు ఏం చేసినా ఎవ్వరూ ఇక్కడి నుంచి కదలం.
छेड़ू ना पत्ता छेड़ू ना कोई जीव सताऊं, पात पात में प्रभु बसत है वही शीस नवाऊं।
ఈ రథయాత్రకు సంబంధించి మీరు ఏం చేయాలని ప్రతిపాదిస్తున్నారు?
రథాన్ని లాగడంలో అస్పృశ్యులు పాల్గొంటారు. అలాగే రథం మీది విగ్రహానికి మేం పూజలు కూడా చేస్తాం. అది ఆచారంగా వస్తున్నదే.
సవర్ణ హిందువుల రథాన్ని దేవాలయ సింహద్వారం దగ్గరికి తీసుకొస్తారు. వాళ్లే అక్కడి నుంచి రథాన్ని 10 అడుగుల దూరం లాక్కొచ్చి ఆపుతారు. అక్కడి నుంచి మీ వాళ్ళు రథానికి కట్టిన పగ్గాలను అందుకోవచ్చు. ఇది మీకు అంగీకారమేనా?
అంగీకారమే.
कहत कबीर सुनो भाई,
రథాన్ని లాగడానికి మనకిప్పుడు 50 మంది కావాలి.
5,000 మందిలో 50 మందిని ఎన్నుకోవడం ఎలా?
ఉన్న వాళ్లలో బలిష్టమైన వాళ్ళని ఎన్నుకోవాలి. వాళ్ళు రథాన్ని తీసుకెళ్లిపోతున్నారు. వెళ్ళండి, వాళ్ళని ఆపండి.
అంబేద్కర్ కాపాడండి! ఆపండి! వాళ్ళు బాబాసాహెబ్ని కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన్ని కాపాడండి!
ఇతన్ని చూసుకోండి.